Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గుడ్ న్యూస్ అయితే చెప్పారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన రైతన్నలకైతే రైతు భరోసా పైన డబ్బులు అయితే విడుదల చేయాలని మనకి వ్యవసాయ శాఖ అధికారులకైతే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక రైతుల కోసం ఒక మంచి అప్డేట్ అయితే ఇచ్చారండి. ఎప్పటి నుంచి రైతు భరోసా వస్తుందని క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే దసరాకు ముందు నుంచే రైతులకి రైతు కానుకగా మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వబోతుంది ఈసారి సర్కారు. సో ముందుగా ఎంతమందికి వస్తాయి, అదేవిధంగా ఈరోజు ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందని చాలామంది రైతన్నలు అడుగుతున్నారు. కాబట్టి మీకోసం నేను ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నలు, ఎందుకంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఛానల్లో వీడియో తీసుకొస్తాను. ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఈ అప్డేట్ వచ్చేసి మనకైతే నిన్న నైట్ అయితే రావడం అయితే జరిగింది. సో నిన్న నైట్ వచ్చేసి మనకైతే దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది గంటల్లో వచ్చేసి వాళ్ళు మీటింగ్ అయిన తర్వాత మాట్లాడారు. కాబట్టి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గుడ్ న్యూస్ ఏంటంటే దసరా ముందు నుంచే రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు ఇవ్వాలని వ్యవసాయ శాఖ మంత్రి అనుకుంటున్నారు. సో మొత్తానికి వచ్చేసి మనకైతే దీనికి సంబంధించిన గైడ్లైన్స్ కూడా మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ గైడ్లైన్స్ ఏ విధంగా ఉన్నాయంటే మన తెలంగాణలో ఎవరైతే సన్నకారు రైతులైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈసారి డబ్బులు అయితే ఇస్తుంది. సో డబ్బులు మాత్రం మనకి పది ఎకరాలు ఉన్న రైతన్నలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి మాత్రమే డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి మనకి ఈ పండగ ముందు నుంచే డబ్బులు అయితే ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా మనకైతే ఇప్పుడు వచ్చే డబ్బులు ఏదైతే ఉందో అవి మాత్రం వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఉన్న డబ్బులు మాత్రమే ఇవ్వబోతుంది. సో కొంచెం మీరైతే ఏదో పదిహేను వేలు వస్తాయనుకుంటున్నారు, కాకపోతే పదిహేను వేలు కాకుండా ఈసారి ఏడు వేల ఐదు వందలు మాత్రం వస్తున్నాయి. కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. అలాగే కౌలు రైతులకు ఏమైనా డబ్బులు వస్తుందా అని చాలామంది అడుగుతున్నారు. సో కౌలు రైతులు కూడా వచ్చేసి మనకైతే డబ్బులు అనేది ఈ మధ్యలో అయితే రావడం అయితే లేదు. సో కొంచెం వాళ్ళ గురించి ఏ అప్డేట్ వచ్చినా సరే మనమైతే మాట్లాడుకోవచ్చు. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వచ్చేసి మనకైతే మన తెలంగాణలో రైతులకి రైతు భరోసా డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. So thank you.